హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను మీకు సగ్గుబియ్యంతో కిచిడి చేసి చూపిస్తున్నాను. అది కూడా ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా. ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువ మంది ఈ saggubiyyam khichdi తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అందుకని శివరాత్రి వస్తుంది కాబట్టి నేను ఈ రెసిపీ మీకు చేసి చూపిస్తున్నానండి. ఈ saggubiyyam khichdi చేసుకోవడం చాలా ఈజీ. కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే మెత్తటి ఎంతో రుచికరమైన saggubiyyam khichdi చేసేసుకోవచ్చు. సో అది ఎలా చేయాలో నేను మీ ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను. చాలా ఈజీ ఇది. మనము ఉపవాసం ఉన్నప్పుడే కాదు, విడిగా స్నాక్స్కైనా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు దీన్ని. సో అది ఎలా ప్రాసెస్ అని మీకు చూపిస్తాను. ఫస్ట్ సగ్గుబియ్యం అండి. ఈ సగ్గుబియ్యం వచ్చేసరికి మనకి మీడియం సైజు ఉన్న సగ్గుబియ్యం వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకోవాలి, మరీ సన్నవి తీసుకోకూడదు. సో ఫస్ట్ ఈ సగ్గుబియ్యాన్ని మనము ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. అంటే కడిగినప్పుడల్లా కూడా వైట్గా, అంటే దాంట్లో ఉన్న స్టార్చ్ మొత్తం వస్తుందండి. అది పోయే వరకు, క్లియర్ వాటర్ వచ్చే వరకు ఒక 4 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకుంటే మనకి పొడి పొడిగా వస్తుంది, లేదంటే మెత్తబడిపోద్ది అన్నమాట. అలా కడుక్కున్న తర్వాత ఒక ఏ గ్లాస్ అయితే మనం సగ్గుబియ్యం తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో మనం వాటర్ కూడా వేయాలి. వేసేసి దీన్ని కనీసం మినిమం 4 అవర్స్ అయినా మనం నానబెట్టాలండి. 4 to 5 hours ఖచ్చితంగా నానాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తే కనుక నైటే నానబెట్టేస్తే మార్నింగ్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. చూసారా, నేనైతే 6 అవర్స్ నానబెట్టానండి. మనం పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్గా పీల్చుకొని సగ్గుబియ్యం అనేది పొడి పొడిగా ఉంటుంది. చూసారా, అట్లా నానితేనే అలా మెత్తగా వస్తుంది. చూసారా, వాటర్ ఎక్కడా లేదు, చక్కగా నానిపోయి ఉన్నాయి, పొడి పొడిగా ఉన్నాయి. సో ఈ నానేలోపు మనము దీంట్లో ఆలు కూడా వేస్తాం కాబట్టి బంగాళదుంపలు నేను ఇక్కడ మీడియం సైజు కన్నా చిన్న బేబీ పొటాటోస్ ఉంటాయి కదా, అవి ఉంటే నేను ఒక 3 తీసుకొని ఉడకబెట్టి రెడీగా పెట్టాను. అలానే దీంట్లో స్పైసీ కోసం పచ్చిమిరపకాయలు వాటిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. రెండింటిని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈరోజు నేను ఉపవాసం ఉండే వాళ్ళు చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ లేదు, లేదంటే మీడియం సైజు ఉల్లిపాయ కూడా ఒకటి కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీంట్లో the best part curry అంటే మెయిన్ పార్ట్ వచ్చేసరికి పల్లీలు అండి. ఈ పల్లీల్ని మనము ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు లోపల వరకు వేగే వరకు వేయించుకోవాలి, మాడిపోకూడదు. ఈ పల్లీలు మంచిగా రోస్ట్ అయితేనే టేస్ట్ అనేది కిచిడికి బాగుంటుంది. మాడిపోయినా సరిగ్గా వేయకపోయినా టేస్ట్ అనేది అంతకు బాగోదు. సో అందుకని ఈ పల్లీలు వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా లోపల వరకు ఫ్రై అయ్యేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలా వేయించిన దాన్ని మనం చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. చూసారా, మెత్తటి పౌడర్గా కాకుండా కొంచెం కోర్సుగా ఈ విధంగా కొంచెం అక్కడక్కడ పలుకుండేటట్టు చేసుకోవాలి. మీరు ఈ పౌడర్కి పైన పొట్టు ఇష్టం లేకపోతే పొట్టు అంతా తీసేసి కూడా చేసుకోవచ్చు. నాకు పొట్టున్నా మాకు ఇష్టమే కాబట్టి నేను అలానే గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం కిచిడి చేసుకోవడానికి ఒక బాండీ పెట్టేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. వేసేసి ఇప్పుడు ఫస్ట్ పోపు పెట్టుకోవాలి. అంటే ఆవాలు మినపప్పు వేసుకోవాలి.
ఆవాలు చిటపటమనగానే దాంట్లో పచ్చిశనగపప్పు, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఫస్ట్ వీటిని వేయించుకోవాలండి మనము. దోరగా మాడిపోకుండా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి మీ టేస్ట్, మీకు ఎక్కువగా ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వేసుకొని పల్లీలు కూడా బాగా వేగే వరకు మనము ఒక 2 నిమిషాల పాటు వేయించాలి. అలా వేయించిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక పచ్చిమిర్చి కట్ చేసాం కదా, ఆ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలానే బంగాళదుంప ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉడకబెట్టిన బంగాళదుంపల్ని మనం ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి నేను బంగాళదుంప కొంచెం మనకి ఫ్రై అయ్యే వరకు 2 నిమిషాలు ఫ్రై చేయాలి ఆయిల్లో. ఇలా చేయటం వల్ల ఆ బంగాళదుంప తినేటప్పుడు చాలా క్రంచీగా చాలా బాగుంటుంది. సో ఇట్లా ఈ విధంగా 2 మినిట్స్ ఫ్రై చేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసెస్ యాడ్ చేయాలి. స్పైసెస్ అంటే ఏం లేవు, అంటే ఉప్పు కారం ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి ఫస్ట్ నేనైతే దీనికి సరిపడా నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అలానే నేను ఆప్షనల్గా చెప్తున్నాను, దీంట్లో మీరు కావాలంటే జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, అలానే అల్లం కూడా వేసుకోవచ్చు, అల్లం ఫ్లేవర్ ఇష్టమైతే. సో నేను ఆ రెండే తెలియదు, ఉప్పు వేసాను కదా, తగిన సాల్ట్ వేసిన తర్వాత స్పైసీ కోసం కారం వేస్తున్నాను. కారం కూడా మనం కూర కారం వేయకూడదు, ఎందుకంటే దాంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కాబట్టి కూర కారం కాకుండా ప్లెయిన్ కారం వేసుకోవాలి మన స్పైసీకి తగ్గట్టుగా. నేనైతే ఒక 1 స్పూను కారం వేసాను. వేసేసి ఫస్ట్ ఇవన్నీ బంగాళదుంపలకి బాగా పట్టేటట్టు కలిపి మనము ఫ్రై చేయాలి. ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై చేయగానే ఇప్పుడు ఇందాక నానబెట్టి రెడీగా ఉన్న saggubiyyam అండి, వీటన్నిటిని వేసేసుకోవాలి దీంట్లోకి. వేసేసుకొని ఇప్పుడు సేమ్ మనము ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేసుకొని ఒక్కసారి కింద నుంచి పైకి లైట్గా ఇట్లా విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే saggubiyyam చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి మనం కలుపుకునేటప్పుడు కొంచెం లైట్గా, ఎక్కువ హార్డ్గా కాకుండా స్మూత్గా వాటిని ఒకసారి కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా ఒకసారి కొంచెం కలిసినాయి అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇందాక రోస్ట్ చేసుకున్న పీనట్ పౌడర్, అదే వేరుశెనగ గుళ్ళ పొడి ఉంది కదా, అది వేసేసుకోవాలి. మొత్తం వేసుకోకూడదు, ఒక సగం వేసుకొని ఫస్ట్ ఈ పొడి మొత్తం saggubiyyam కంటేటట్టు బాగా కలుపుకోవాలండి. మనకి saggubiyyam కింద అంటుకుంటూ ఉంటుంది, అందుకే సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా లైట్గా మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇట్లా 2 సార్లుగా, ఎందుకంటే ఫస్ట్ వేసిన పొడి అనేది మనకి మొత్తం అంటుతుంది, అంటే ఆ saggubiyyam మొత్తం పీల్చేస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ రెండోసారి వేసినప్పుడు పైన కోటింగ్గా ఉండి తగులుతా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ మిగిలిన పల్లీల పొడి కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి మనం దీన్ని.
ఇలా కలిపేసేసి మొత్తము సిమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి మనము ఒక 5 నిమిషాల పాటు మగ్గాలి. ఎందుకంటే సగ్గుబియ్యం ఆల్రెడీ నానిపోయి ఉన్నా కూడా ఈ మసాలాలన్నీ ఆ సగ్గుబియ్యానికి కూడా పట్టడానికని మనం ఇట్లా మూత పెట్టేయాలి. సిమ్లోనే పెట్టాలండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి ఒక్కసారి కింద నుంచి పైకి బాగా కలుపుకుంటే మనం వేడి వేడి saggubiyyam khichdi రెడీ. దీంట్లో ఆ రోస్ట్ చేసిన పీనట్ పౌడర్ వేసాం కదండి, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ పీనట్ పౌడర్ కూడా మన ఇష్టం, మన టేస్ట్ తగ్గట్టు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. చూసారా, వేడి వేడి saggubiyyam khichdi రెడీ. మనకి దీంట్లో చెప్పాను కదా, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం కిచిడిని కూడా వేడి వేడిగా తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చూసారా, అక్కడక్కడ బంగాళదుంపలు క్రంచీగా, పల్లీలు, ఇవన్నీ కాంబినేషన్లో మనం ఈ కిచిడి తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అయితే ఎక్కువగా ఉపవాసం ఉన్నప్పుడు ఈ శివరాత్రి టైంలో ఎక్కువగా ఇది తింటూ ఉంటారండి. సో దానికోసమే నేను చేశాను. చూసారా, ప్రతి బైట్లో మనకు ఆలు అలా పల్లీలు కాంబినేషన్లో ప్రతి బైట్ తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిని ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు. సో ఈరోజైతే నేను ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చేశాను. విడిగా చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు కూడా యాడ్ చేయండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ అయితే. నా రెసిపీస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి. మన ఛానల్లో ప్లేలిస్ట్ కూడా ఉంది, మీకు కావాల్సిన ప్లేలిస్ట్ చూసుకొని అన్ని రకాల ఐటమ్స్ వాచ్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ ఉంటాను. బాయ్.